హలో చెప్పు చెప్పు రవి. నీ రవి ఇప్పుడే వచ్చాడు. కొంచెం అని చెప్పు.
అయిపోయి అయిపోయి కొంచెం ఉండదు, ఒక అర్ధ గంట ఉండదు.
అక్కడ లేదు,
ఏం చెప్పలేము, మీరు ఆడే లేరు కదా.
పాము మీద ముగ్గురు పంపించేనే దానికి.
అక్కడ లేదు, అక్కడ ఇంకా గాడి లేదు. ఆ గాడి అక్కడే లోపలికి ఏంది నువ్వు చూసి తీసే తీసేయండి.
పండుకునేది అట్లా
ఆడుంది.
ఉండదు కదా, బాగానే ఉంది కదా. తీస్తున్నా. బాగా సుమారుగా ఉంది కదా, చిన్న పాము అంటే సింపుల్ పట్టే చూడు మా వాడు. బయటికి పోయి మీరు పాము కాడ నుండి చెప్పాలి చూడపా.
ఏం చెప్తారు?
ఏమంటే ఇట్లా కాపాడడానికి వచ్చినాడు మాకని అవునా? అమ్మ చిన్న గంట కదా పెద్ద మంచి చిన్న గంటివి. నేను ఆకలి.
హాయ్ గాయ్స్, మీరు చూస్తున్నది ఇండియా స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. చాలా బిగ్ సైజులో ఉంది. ఇలాంటి పాములతో చాలా జాగ్రత్త అని చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎక్కడున్నా మాలాంటి స్నేక్ క్యాచర్లకు ఫోన్ చేస్తే మేము వెంటనే వచ్చి పట్టుకొని స్వచ్ఛమైన అడవిలో వదిలిపెడతాము. మా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి పాములు కరిస్తే కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి మనకి ఇది పలానా పాము కొరికిందని చెప్తే వాళ్ళు ట్రీట్మెంట్ అనేది చేస్తారు. మీరు కండ్లలేక చెట్టు వేయించుకునేది అట్లాంటివన్నీ అవి ఫేక్ అన్నీ. దీనిలోకి రాళ్ళు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి అని నమ్మద్దండి. అన్నీ ఫేక్ ఇవి. ఎందుకంటే అది విషపురుగు ఉన్నట్ల మామూలుగా వస్తుంటాయి. మాకు మాలాంటి స్నేక్ క్యాచర్లకు ఫోన్ చేస్తే మేము వెంటనే వస్తాం అనమాట. వచ్చి రిస్క్ చేసి అడవిలో వదిలిపెడతాం.
ఏంటి కొరకమ్మా అయిపోయి పాములో పుట్టాను. కాకపోతే బూట్ లేదు, ఇవాళ చెప్పు ఉంది. కొంచెం బూట్ వేసుకుంటే భయం ఉండదు. అనుకోకుండా టర్నింగ్ కాడ ఉంటే ఫోన్ చేసామంచి ఇట్లా వస్తుంది.
నా దగ్గరికి రా.
కాదు సంచులేదు ఇది పాప.
రాలే దగ్గరికి.
మరి ఏడు నీకు అది
మొన్న చూస్తామా నన్ను ఇట్లా పోతుంటే ఆ ఆవులు పట్టుకొచ్చుకుందామని పోతుంటే అట్లే ఇట్లా గంప మీద పండుకునేది. అట్లే చూసి అది పడితే ఏడాడు అనుకుంటే నిన్న వచ్చిండ్రు కదా కూలోళ్ళు.
ఇవన్నీ ఫోన్ నెంబర్ బాగా తీసుకున్నావు. నిన్న తీసుకునేదే సరిపోయేది, నెంబర్ ఎట్లయితున్నది.
నిన్న పుల్లలకు వచ్చిండే.
ఇంకా వచ్చి పట్టణంలో చచ్చుకునేదా ఎప్పుడు
ఎంత చెప్తావు గుర్తు కొడుతుంది.
వచ్చి ఎప్పుడు చచ్చుకునే పట్టణంలో ఇది వాకిలి తెరిచేయకూడదు ఎప్పుడైనా అని ఇది.
ఎలా తెరిచినట్టుండ్రన్నా తాత ఏడో ఉండే నాకు చూసి తెలిసింది వాకిలికి వచ్చి పది నిమిషాలు పడిగినది.
డబ్బు తెరుసు వస్తావా?
మంచి ధర మనకు అవుతాను.
మాకు జరపొదులు పట్టించాపు, జరపొదులు పట్టించే
నువ్వు మంచి పోతున్నావు అంటే అలవాటు అయిపోయింది.
మా వాళ్ళు కూడా వచ్చే అంత ఎంత దూరం పారిపోతుండ్రు. అప్పుడు సన్నగా సన్నగా పిల్లలు పట్టిస్తుంటే.
కొంచెం అలవాటు అట్లే పోంగ పోంగ.
అవులే.
తేర పనులు ఒకరికి ఇంకా.
ఏ
విషయం ఈడు దానికి.
ఏం నేర్పుతావు దాన్ని?
గురువు గారు నేర్పించేది ప్రాణాలతో చెలగాటమన్నది. నువ్వే రాకపోతే దగ్గరికి అట్లా నేర్చుకుంటాడా?